పాకిస్తాన్ని ఎవరు ట్రోల్ చేయక్కర్లే, వాళ్ళ యొక్క పరిస్థితుల్ని వాళ్ళే ట్రోల్ చేసుకుంటారు, వాళ్ళ ఆర్మీని వాళ్ళే ట్రోల్ చేసుకుంటారు, వాళ్ళే కామెడీ పీసులుగా తయారవుతారు. చివరికి ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా కూడా ఒక పెద్ద బఫూన్ అయిపోయాడు. బఫూన్ కాదు, ఒక జోకర్, ఒక జోకర్లా తయారయ్యి కామెడీ చేస్తున్నాడు. ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళ యొక్క జెట్స్కి విపరీతంగా గిరాకీ పెరిగి హాట్ కేకుల్లో అమ్ముడైపోతున్నాయంట. హాట్ కేకుల్లో అమ్ముడైపోతున్నాయి అంటే పాపం అది ఎవరో వాడు పాకిస్తానుడే ఒక మీమ్ పెట్టాడు, హాట్ కేకులు అంటే ఆ జెట్స్తో తయారు చేసినటువంటి కేకులు అమ్ముడైపోతున్నాయా అని. బహుశా అదే కావచ్చు. మామూలుగా మన దేశంలో కూడా కరాచీ బేకరీలు ఉంటాయి కదా, ఆ కరాచీ బేకరీలో కూడా ఈ విధంగా కేకులు తయారు చేస్తే ఫైటర్ జెట్లతో బాగా సేల్ అవుతాయి. పాకిస్తాన్లో కూడా విపరీతంగా తీపి తింటారు కదా, ఈ కేకులు ఎక్కువ తింటారు, స్వీట్లు ఎక్కువ తింటారు, టీలు ఎక్కువ తాగుతారు, పంచదార ఎక్కువ పోసుకుంటారు. ఆ విధంగా మొత్తానికి ఈ కేకులు విపరీతంగా ఇప్పుడు సేల్ అవుతున్నాయి అక్కడ. అదే హాట్ కేకులు అంటే కేక్ బయటికి రాగానే ఆ ఫైటర్ జెట్స్తో నమూనా ఉన్నటువంటి కేక్ బయటికి రాగానే అమ్ముడైపోతున్నాయి, అదే హాట్ కేక్. ఆసిఫ్ ఖవాజా ఇంకా ఎవడు తీయక్కర్లే ఈ పాకిస్తాన్ పరువు అంటే లేదనుకోండి, ఆ ఉన్న కాస్త కూడా ఎవడు తీయక్కర్లే. ఒకవైపు చైనా, మరొక వైపు అమెరికా ఎంత కాపాడదామని చూసినా సరే ఇవి మాత్రం ఆ విషయంలో వాళ్ళకి అవకాశం ఇవ్వరు. వీళ్ళే మొత్తం అంతా చేసేస్తుంటారు. వీడికి అసలు ఫైటర్ జెట్టే లేదు. చైనా ఇచ్చిన ఫైటర్ జెట్లు అలాగే అమెరికా వాడేసి వదిలేసి ఇస్తుంటాయి కదా, వాటిని తీసుకొచ్చి షోయింగ్కి పెడుతుంటారు, ఇవిగో మా దగ్గర ఇవి ఉన్నాయని చెప్పుకోవడానికి. అలాంటి గొప్పలు చెప్పుకోవడానికి తప్ప ఎందుకు పనికిరానటువంటి పాకిస్తాన్ ఇప్పుడేమొచ్చేసి హాట్ కేకుల్లో అమ్ముడైపోతుందంటూ కామెడీ చేస్తున్నారు. మరి వాళ్ళ కామెడీ వాళ్ళు చేసుకోవాలి, ఇంకెవడు చేస్తాడు? ఇంకా చెప్పాలంటే ధురంధర్ సినిమాని పాకిస్తాన్ మీద తీశారు కాబట్టి ఆ డబ్బులు మాకు ఇవ్వాలంటున్నారు వీళ్ళు. అంటే ధురంధర్ సినిమాకి ఇచ్చేటటువంటి ఒక కనీసం ఒక రెండు వందల కోట్లు ఇస్తే వాళ్ళకి ఆరు వందల కోట్లు అవుతాయి. ఆ కోట్లతో ఒక నెల రోజులు బతికేవచ్చు అనే ఉద్దేశంతో పాకిస్తాన్ ప్రజల చేత కూడా డిమాండ్ చేపిస్తున్నారంటే ఆ ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి.